ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో స్థానిక ప్రజాప్రతినిధులను భాగస్వాములను చేయాలని జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ అధికారులను సూచించారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ సమావేశం ఏలూరులోని జడ్పీ సమావేశ మందిరంలో జరిగింది. ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన జడ్పీ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ ప్రసాదరావు మాట్లాడుతూ పేద ప్రజల సంక్షేమానికి సామాజిక, ఆర్థిక, రాజకీయాలకు అతీతంగా పథకాలను అమలు చేయడంతో పాటు అన్ని వర్గాలకు సామాజిక న్యాయం అందిస్తున్న ఘనత ముఖ్యమంత్రికే దక్కుతుందన్నారు.
దయించి 20 రోజులు, 15 రోజులు టైం ఉంది. 15 రోజుల్లో కాబట్టి దయించి ఎక్కడ లారీలు పెట్టుకోవాలి కానీ ట్రాక్టర్ పెట్టుకోవాలి కానీ జరగాల. ఎందుకంటే ముందు ముందు శ్రద్ధ పెట్టి ఎక్కడెక్కడ వాటర్ బిల్డింగ్ చేసుకుంటే ఆస్కారం ఉంటే అక్కడ శ్రద్ధ పెట్టవలసిందిగా మరోసారి కోరుకుంటూ, దయించి బిల్స్ విషయంలో మట్టుకి మా కార్యకర్తలకు కానీ మా నాయకులకు కానీ ఇబ్బంది కనిపించేయమని సభాముఖంగా మీ అందరినీ కోరుతున్నాను. Thank you.
నమస్కారం ఎమ్మెల్యే గారు. కంప్లీట్ అయిన వర్క్ ఏది మనకి ఇంకా బిల్ అప్లోడ్ అవ్వకుండా పెండింగ్ ఉన్నాయో నేను డీటెయిల్డ్గా.
మనకి అమరావతిలో దీని మీద రివ్యూ జరిగింది సార్. నాడు నేడు ఒక 10.
రకరకాల ఏ అక్కడ గ్రామాల్లో అవసరాలని ఈ డిపార్ట్మెంట్ ద్వారా చేస్తా ఉన్నాం. ఆ బిల్స్ అప్లోడ్ చేయడం కానీ బిల్స్ రికార్డింగ్ చేయడంలో కానీ జాప్యం జరుగుతూ ఉంది. అడుగుతూ ఉంటే అది ఇది ఏదో అదేదో కారణాలు, ఏ రకరకాల కారణాలు చెప్తున్నారు. కానీ వ్యక్తిగతంగా మేము చాలా పని చేసిన వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. మేము వాళ్ళ సమాధానం చెప్పలేకపోతున్నాము. తర్వాత మేము ఈ హడావుడి ఇంకో 2 నెలలు, కొంచెం 60 రోజులు 70 రోజులు ఎలక్షన్కి వెళ్ళిపోతున్నాం కాబట్టి మేము దాని మీద కాన్సన్ట్రేషన్ చేయడం వల్ల కొంచెం ఈ వెనుకబడిపోతూ ఉన్నాయి. డబ్బులు కూడా వాళ్ళు టైట్ అయిపోయి, సార్ మీరు చెప్పారని మేము చేసామంటే చాలా ఇబ్బంది పడుతున్నాము, వడ్డీలు అయిపోతున్నాయని చెప్పి అందరూ రకరకాలుగా పాపం ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి దయించి ఆర్అండ్బి గారు, పిఆర్ కానీ రూరల్ వాటర్ సప్లై కానీ ఎవరైనా ఎస్సీ గారి దగ్గర నుంచి కూడా కింద వరకు ఒకసారి మీరు మీటింగ్ పెట్టుకుని దయచేసి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వెంటనే ఒక మీటింగ్, రేపు ఎప్పుడు ఒక మీటింగ్ కండక్ట్ చేసి ఎక్కడెక్కడ ఏ కాన్స్టిట్యూషన్లో ఎన్ని బిల్స్ ఉన్నాయి, ఎంత అప్లోడ్ అయినాయి, ఎక్కడ పేమెంట్, డబ్బులు పేమెంట్ అనేది ప్రభుత్వం నుంచి వాళ్ళ పేమెంట్ గురించి అడుగుతున్నారు. ముందు బిల్లు అప్లోడ్ చేయండి, ఎలక్షన్ లోపు అప్లోడ్ అయిపోతే జగన్ గారు ఎలాగ రేపు చేయూత ఇచ్చేస్తే డబ్బులు అక్కడి నుంచి ఫ్రీ అయిపోతుంది గవర్నమెంట్, వచ్చే నెల నాటికి డబ్బులు ఎవరికి ఇవ్వాల్సిన పని లేదు కాబట్టి సంక్షేమ పథకాలు కంప్లీట్ అయిపోతున్నాయి కాబట్టి కనీసం ఆఖరిలో మా బిల్ పేమెంట్ అని వచ్చేస్తే, కానీ బిల్లు పేమెంట్ రావాలంటే బిల్లు అప్లోడ్ అయితే కదా బిల్లు పేమెంట్ వచ్చేది కాబట్టి బిల్ పేమెంట్ అప్లోడ్ అవుతలేదు. రకరకాల కారణాలు చెప్తా ఉన్నారు. ఆ కారణాలు విశ్లేషణ చేసుకుని దయించి కలెక్టర్ గారు దాని మీద కొంచెం దృష్టి కేంద్రీకరించి కొన్ని ప్రతి నియోజకవర్గంలో సుమారు 100 నుంచి 50 కోట్ల రూపాయలు అది మోస్ట్ ప్రయారిటీ బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, అలాగే వెల్నెస్ సెంటర్లు, జీసీఎంపీ గడప గడప ప్రభుత్వం సచివాలయం నుంచి 20 లక్షల రూపాయలు, జడ్పీ చైర్మన్ గారు ఇచ్చిన డబ్బులు, ఎంపీపీ గారు ఇచ్చిన డబ్బులు, ఒకటి కాదు చాలా డబ్బులు తెచ్చి గత ప్రభుత్వానికి ఎంత చాలా ఎక్కువ వర్క్ చేశాం. సంక్షేమం చేస్తున్నా అభివృద్ధి కనబడతలేదు, మనం కూడా చెప్పుకోలేకపోతున్నాం. దయవుంచి జడ్పీటీసీ ఎంపీపీ గారు వచ్చారు కాబట్టి అది కూడా కొంచెం దృష్టి పెట్టండి. మనం చెప్పుకోలేకపోతున్నాం. మీరు రికార్డు తెప్పించుకోండి, మీ డిఈలు మీ ఏఈలు చేతిలో ఉంటారు, మీ ఏఈ చేతిలో ఉంటారు. గత ప్రభుత్వానికి భిన్నంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వేల కోట్ల రూపాయల వర్క్స్ డెవలప్మెంట్ సైడ్ చేయగలిగాం. ఒక్క రోడ్లు చూపి.
నవరత్నాలు అని పెట్టి ఒక మేనిఫెస్టోని విడుదల చేశారు. చేసిన విధంగానే ఆయన ప్రతిసారి కూడా మాట తప్పకుండా, మడమ తిప్పకుండా పేద ప్రజలందరికీ కూడా పథకాలు అందేటట్టు నేరుగా అక్కడ బటన్ నొక్కితే ఖాతాదారులు అకౌంట్లో పడేటట్టు చేసిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారు. అభివృద్ధి ఒక కన్ను అయితే సంక్షేమం ఒక కన్నుగా ఆయన చూస్తూ రెండింటిని కూడా రెండు కళ్ళగా సమానంగా చూస్తూ రెండింటిని కూడా ముందుకు తీసుకెళ్ళడం మనం చూసాం. ఎవ్వరు ఎప్పుడు ఎక్కడ చేయనంత విధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 ఏళ్ల కాలంలో ఎంతో చక్కగా చేశారు. ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి కానీ ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చారు కానీ ఇలాంటి పాలన అందించింది ఎక్కడా లేదు. ఈరోజు చూసుకుంటే స్కూళ్ళు వరకు చూసుకుంటే విద్యార్థులకి ఎంతో వేల కోట్ల రూపాయలు ఆయన పెట్టుబడి పెట్టడం చూసాం. నాడు నేడు ద్వారా శిథిలావస్థలో ఉన్న స్కూళ్ళన్నీ కూడా ఈరోజు కార్పొరేట్ స్కూళ్ళు ధీటుగా తయారు చేయడం చూసాం. అంతేకాకుండా ఆరోగ్యం మీద కూడా ప్రతి పేదవాడికి కూడా ఆరోగ్యం అందాలి అనే విషయం పైన ఆయన చూస్తే ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఆరోగ్యశ్రీ చేయించుకోవాలంటే 25 లక్షల వరకు కూడా చేయించుకోవచ్చు. గతంలో చూస్తుంటే అర్హులైనా కూడా ఎవరు కూడా పట్టించుకునే దాఖలాలు లేదు. కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కులము, మతము, ప్రాంతము, పార్టీ ఏది కూడా చూడకుండా అర్హత ఉంటే చాలు అదే ప్రాణామికంగా తీసుకొని ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యం మీద ఆయన ప్రతిదీ కూడా చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఆయన వచ్చిన తర్వాత ఈరోజు మన రాష్ట్రంలో 31 లక్షల పైగా ఇళ్ల స్థలాలు అక్క చెల్లెమ్మలకి ఇస్తూ ఉన్నారు. గతంలో చూసుకుంటే ఎక్కడా కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చిన దాఖలాలు మనకి ఎక్కడ కూడా కనపడలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి అక్క చెల్లెమ్మ కూడా పేదలు కూడా ఇల్లు కట్టుకోవాలి, అక్క చెల్లెమ్మకి కలగా ఉంటుంది ఇల్లు కట్టుకోవాలని వాళ్ళు కలగంటా ఉంటారు. ఆ కల గతంలో ఎప్పుడు కూడా నెరవేరలేదు. కానీ మన జగనన్న వచ్చిన తర్వాత ప్రతి అక్క చెల్లెమ్మకి కూడా నేను ఇల్లు ఇవ్వాలి, స్థలం ఇవ్వాలి, తను ఆ ఇంట్లో ఎంతో ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతో ఆయన గ్రహించారు. కాబట్టి ఈరోజు ప్రతి అక్క చెల్లెమ్మకి కూడా ఇళ్ళ స్థలం ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా చేయూత, ఆసరా, రుణమాఫీ అని గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు మీకు రుణమాఫీ చేస్తాను, ఒక్క రూపాయి కూడా కట్టొద్దు అని చెప్పారు. కానీ ఆయన గెలిచిన తర్వాత ఒక్క రూపాయి కూడా వాళ్ళకి ఇచ్చిన దాఖలాలు ఎక్కడా లేవు. కానీ మన జగనన్న ఇచ్చిన మాట ప్రకారం నిన్నగాక మొన్న ఆసరా అక్క చెల్లెమ్మలందరికీ కూడా డ్వాక్రా రుణమాఫీ 4వ విడత మనం చేయడం చూసాము. మన జగనన్న వచ్చిన దగ్గర నుంచి కూడా 123 సార్లు బటన్ నొక్కాడంటే మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇన్ని కోట్ల రూపాయలు, 2,50,000 కోట్ల రూపాయలు ప్రజల్లోకి ఈ బటన్ నొక్కి నేరుగా అకౌంట్లోకి వేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో విషయాలు మన జగనన్న పేద ప్రజల కోసం చేస్తూ ఉన్నారు. కాబట్టి నెక్స్ట్ 2024లో కూడా మా జగనన్న 175కి 175 సీట్లు కూడా కొడతారని అందరికీ కూడా నమ్మకం ఉంది. పేద ప్రజలందరూ కూడా, అక్క చెల్లెమ్మలందరూ కూడా మా జగనన్న వైపే ఆయన్ని గెలిపించాలని ఎంతో ఆతృతగా వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారు. దానికి మేమందరం కూడా సహకరిస్తామని, ఆయన పాలనలో మేము సేవ చేయడం, ప్రజలకి మాకు ఈ పదవులు ఉండడం అనేది మేము కూడా ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం. కాబట్టి నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.